హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఏంటంటే ఇలాంటి సిల్క్ క్లాత్స్ ఉంటాయి కదా, శారీస్, వాటి మీదకి బ్లౌజ్ కుట్టినప్పుడు మనకి జారిపోతూ చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా రెండు పర్ఫెక్ట్గా ఎటు హెచ్చు తగ్గులు లేకుండా బ్లౌజ్ చాలా నీట్గా కనిపిస్తుందండి. మనం ఈ అటాచ్ చేసుకునే పద్ధతిని బట్టే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ అనేది కనిపిస్తుంది. ఇలాంటి సిల్క్ బ్లౌజెస్కి నేను ఎప్పుడు కూడా ఇదే టిప్ని ఫాలో అవుతాను, మీరు కూడా చూసేయండి. ఇప్పుడు ఏంటంటే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన ఇలా లైనింగ్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకునే దాన్ని పెట్టేసి దాన్ని ఇలా తిప్పి, ఇప్పుడు ఈ గమ్మ మనకి ఎక్కడైనా దొరుకుతుందండి, అది బ్లౌజ్ మెటీరియల్స్ ఆ షాప్లో దొరుకుతుంది. కొందరు అటాచ్ చేసుకోవడానికి అవి యూజ్ అవుతుంది ఇది. అయితే దీనికి ఇలా డాట్స్ పెట్టేసుకుంటూ చుట్టూ పెట్టేసుకోవాలి. ఇలా నీట్గా చివరికంటూ పెట్టుకోవాలి. ఇలా పెట్టేసుకుని దాన్ని కరెక్ట్గా నేను చూపిస్తున్న విధంగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసి నీట్గా సర్దుకోండి, ఎక్కడా కూడా ముడతలు లేకుండా నీట్గా సెట్ చేసుకోండి. ఇప్పుడే సెట్ చేసుకోవాలి, ఆరిపోయిన తర్వాత మళ్ళీ మనం తీసేసి మళ్ళీ అటాచ్ చేయాల్సి వస్తుంది. ఇప్పుడు నీట్గా సెట్ చేసుకుంటే ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. అలాగే ఇటు సైడ్ కూడా ఇలా గమ్ము ఫిట్ చేసుకోవాలి. పెట్టేసి ఇటు సైడ్ కూడా అలానే పెట్టేసి నీట్గా సెట్ చేసుకోవాలి, సర్దేసుకోవాలి. ఇప్పుడైతే ఈ సెంటర్లో గ్యాప్ ఉంది కదా, ఒక్కొక్కసారి మనకి చీరలో క్రాస్ వస్తుంది కదా, మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అంత సరిపోదు, కొంచెం లావు ఉంటే. అప్పుడు ఏం చేస్తానంటే హుక్స్ పెట్టి కాజా పట్టి ఉంటాయి కదా, హుక్స్ పట్టి లోపలికి వెళ్ళిపోద్ది, దానికి దలసరి అవసరం లేదు. కాజా పట్టి బయట ఉంటుంది, దానికి కొంచెం దలసరి అవసరం కాబట్టి ఆ చిన్న పీసు ఆ పీస్ని తీసుకుని ఈ నెక్ ఇలా కాజా పట్టి కోసం కట్ చేసుకున్నది ఉంటుంది కదా, దాన్ని ఇలా దానికి గమ్ పెట్టేసి సెంటర్లో పెట్టేసుకుంటే కొంచెం ప్లేస్ అనేది మనకి కలిసి వస్తుంది. ఇప్పుడైతే దీన్ని కొంచెం ఆరనిచ్చిన తర్వాత కట్ చేసుకోవాలి. చుట్టూ మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే కట్ చేసుకున్నామో అలా నీట్గా కట్ చేసేసుకోవాలి.
ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే బ్లౌజ్ చూడండి, అసలు బ్యాక్ పీస్ ఎంత నీట్గా వచ్చిందో. మనకి మిషన్ మీద పెద్ద కుట్టు పెట్టి పెట్టినా కూడా ఎంత నీట్గా రాదు, ఎక్కడొకక్కడ కుచ్చులు కానీ అలా వస్తూ ఉంటాయి. ఇలా గమ్ పెట్టి స్టిక్ చేసుకుంటే చాలా నీట్గా వస్తుంది ఇలాగ. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుందాం. హ్యాండ్స్కి మనం పైపింగ్ వేస్తే అప్పుడు హ్యాండ్స్ కూడా జాయిన్ చేయాల, గమ్తో పెట్టేసుకోవచ్చు. లేదు మనం తిప్పుతామనుకుంటే అప్పుడు హ్యాండ్స్ నార్మల్గానే తీసుకోవడం బెటర్. వీటిని కూడా అలా మనం ఎక్కడ కావాలో అక్కడ అలా సెట్ చేసుకుని రెండు రెండు ఇలా పెట్టుకుని చూసుకుని అప్పుడు మనం గమ్ అనేది పెట్టుకోవాలి. ఇందాక ఎలా పెట్టుకున్నామో అలాగే పెట్టేసుకుని నీట్గా సెట్ చేసుకుని కట్ చేసుకోవాలి. అలాగే ఇంకొకటి కూడా ఇంకో దానికి కూడా అటాచ్ చేసుకోవాలి. నీట్గా సర్దుకోవాలి. నేను వీడియోకి అడ్డు రాకూడదని మొత్తం టేబుల్ చుట్టూ తిరుగుతున్నాను. ఇలా నీట్గా సర్దేసుకోవాలి. సర్దేసుకొని ఇంకా కట్ చేసుకోవడమే. ఇలా కుడితే కనుక ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేను ఇలాంటి మంచి మంచి tips ఇంకా మంచి మంచి మోడల్స్ అనేవి నేను షేర్ చేస్తాను. ఇప్పుడైతే హ్యాండ్స్ ఉన్నాయి కదా, నేను దీన్ని మోడల్ కొడతాను. దీనికి మనకి ఆ సెంటర్లో దానికి మళ్ళీ ఆ పీస్ అటాచ్ చేస్తాము. దానికి మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేస్తున్నాను అనమాట, ఎంత కావాలని చూసుకుని. దీనికి కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి, తర్వాత కట్ చేసుకోవచ్చు మీరు ఎంత ఎక్స్ట్రా తీసుకున్నా.
ఇలా వస్తుంది. అయితే ఇందులో శారీ పీస్ ఉంటుంది కదా, శారీలో వచ్చింది, ఆ పీస్ తీసుకోవాలి. నాకు ఫ్లవర్ వచ్చేలా తీద్దామని చూసా, ఇక్కడైతే అంత బాగా రాలేదు. నేను మళ్ళీ శారీలోంచి తీసాను, కట్ చేసి అది అటాచ్ చేసాను. దీని స్టిచ్చింగ్ వీడియో తర్వాత అప్లోడ్ చేస్తాను, అది కూడా చూడండి. కొంచెం మోడల్గా ఉంటుంది hands. Thank you for watching.